Janasena party భవిష్యత్ ఏంటి? 25 ఏళ్ల రాజకీయమని pawan kalyan చెబుతూ ఉండడంతో ఇంతకాలం బలమైన పునాదులతో పార్టీని pawan kalyan నిర్మిస్తున్నారని ఆ పార్టీ శ్రేణులు, నాయకులంతా భ్రమిస్తూ వచ్చారు. కానీ pawan kalyan దృష్టి అంతా జనసేన నిర్మాణంపై కాదు, కూలుతున్న తెలుగుదేశం పార్టీ కోటల్ని కాపాడే పని మీదే ఉందన్నది ఇటీవల స్పష్టంగా అర్థమైపోయింది. చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కాడిపడేశారు. ysr congress party తలుపులు తెరిస్తే ycp లోనికి వెళ్ళిపోతున్నారు. మిగిలిన వాళ్ళు ఏసీలు వేసుకొని ఇంట్లో పడుకున్నారు. ఎందుకు ఇలా pawan kalyan పైన, janasena party పైన నేతలకు, ఇన్ఛార్జీలకు, పార్టీ శ్రేణులకు నమ్మకం సడలిపోయింది? pawan kalyan ఒక అద్భుతమైన శక్తిగా మారుతారని భావించిన ఒక సామాజిక వర్గం కూడా ఇప్పుడు ఎందుకు తటస్థ వైఖరిని తీసుకుంది? పొత్తులో భాగంగా pawan kalyan కనీసం 50 అసెంబ్లీ స్థానాలు తీసుకుంటారు, దాని ద్వారా పోటీ చేయవచ్చు అని చాలామంది ఇన్ఛార్జీలు భావించారు. అదే జరిగి ఉంటే 50 నియోజకవర్గాల్లో janasena party అభ్యర్థులు బరిలోనికి దిగి ఉంటే మిగిలిన నియోజకవర్గాల్లోని ఇన్ఛార్జీలకు కూడా ఆత్మస్థైర్యం పెరిగి ఉండేది. జనసేనకు అద్భుతమైన భవిష్యత్తు ఉంది అన్న నమ్మకం వాళ్ళలో కనిపించి ఉండేది. కానీ pawan kalyan కేవలం 21 అసెంబ్లీ స్థానాలు తీసుకొని అందులో కూడా సగం స్థానాలు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన అప్పటికప్పుడు వచ్చిన ఇన్స్టెంట్ టీడీపీ నేతలకే ఇవ్వడంతో ఇక జనసేన పార్టీలో ఇంకో 25 ఏళ్లు జెండాలు మోసిన అడ్డా కూలీలం, జెండా కూలీలం అన్న పేరుని మాత్రం తొలగించుకోలేమని janasena party శ్రేణులకు కూడా అర్థమైపోయింది. జనసేన అన్నది తెలుగుదేశం పార్టీ బాగు కోసం పక్కనే ఏర్పాటు చేసుకున్న ఒక కుటీర పరిశ్రమ లాంటిది అన్నది ఇప్పుడు జనసేనలోనే విస్తృతంగా వ్యక్తమవుతున్న అభిప్రాయం. పార్టీ పెట్టి దశాబ్దం దాటినా ఇంకా పార్టీ అధ్యక్షుడే పోటీ చేస్తూ ఉన్న చోట టీడీపీ స్థానిక నేత దయా దాక్షిణ్యాలపై రాజకీయం చేయాల్సిన పరిస్థితిని చూసిన తర్వాత ఇంకెప్పుడు ఈ పార్టీ బాగుపడుతుంది అన్న అనుమానం ప్రతి ఒక్కరిలోనూ బయలుదేరింది. రాజకీయాల్లో కాలంతో పాటు బలపడుతూ వెళ్ళిన పార్టీలే నిలదొక్కుకోగలుగుతాయి. కానీ pawan kalyan జనసేన మాత్రం కాలంతో పాటు కరిగిపోతూ కుంగిపోతూ ఉంది ఈ పార్టీ. కాబట్టి భవిష్యత్తుకు ఎలాంటి గ్యారంటీ లేని పార్టీగా జనసేన మిగిలిపోయింది. చాలామంది దృష్టిలో క్షేత్రస్థాయిలో కనిపించని ఒక వర్చువల్ పార్టీగానే జనసేన మిగిలిపోయింది. మొన్నటి వరకు జనసేనకు అత్యంత గట్టి మద్దతుదారుగా ఉన్న సామాజిక వర్గం ఊహలు కూడా వేరేలా ఉండేవి. పొత్తులో భాగంగా pawan kalyan అత్యధిక స్థానాలు తీసుకుంటారు, వాటి సాయంతో టీడీపీని కూటమిని ఆడిస్తారు, ఈయనే శక్తివంతుడవుతారని భావించారు. కానీ 21 స్థానాలని pawan kalyan తీసుకున్న తరువాత ఆ సామాజిక వర్గంలోనూ ఆశలు చెరిగిపోయాయి. ఇది శాశ్వతంగా శాసించే పార్టీగా కాకుండా శాశ్వతంగా యాచించే పార్టీగా pawan kalyan మార్చేశారు అన్న నిర్ధారణకు కూడా వాళ్ళు వచ్చేశారు. pawan kalyan 50 స్థానాలకు పైగా అసెంబ్లీ స్థానాలు తీసుకుంటారు అన్న ఊహల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ప్రత్యేకమైన వ్యతిరేకత లేకపోయినా, jagan ను ఓడించి తీరాలన్న కసి లేకపోయినా ఆ సామాజిక వర్గంలోని చాలా వాళ్ళు పవన్ కళ్యాణ్ను ఒక అద్భుతమైన శక్తిగా చూడాలన్న ఉద్దేశంతో కూటమికి, జనసేనకు ఓటేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు pawan kalyan తానే ఎమ్మెల్యేగా గెలిచేందుకు pithapuram లో వర్మ మీద ఆధారపడే పరిస్థితిని చూసిన తర్వాత, ఏమాత్రం ప్రశ్నించలేని తత్వాన్ని చూసిన తర్వాత, ఏమాత్రం డిమాండ్ చేసి 4 స్థానాలు కూడా అధికంగా తెచ్చుకోలేని దుస్థితిని చూసిన తర్వాత Pawan కళ్యాణ్తో పయనం అంటే కేవలం ఒక ఆత్మహత్య సదృశ్యమే అన్న నిర్ధారణకు ఆ పార్టీలోని నాయకులు, కార్యకర్తలు, ఇన్ఛార్జీలు, ఒక సామాజిక వర్గం వాళ్ళు కూడా వచ్చినట్టుగానే ఉంది. Janasena party పేరుకు 21 చోట్ల పోటీ చేస్తున్నా అందులో సగం మంది తెలుగుదేశం పార్టీ నాయకులే. రేపొద్దున వాళ్ళంతా గెలిచినా ఎవరికి సెల్యూట్ కొడతారు అంటే చంద్రబాబు నాయుడికే సెల్యూట్ కొడతారు. Janasena party పరిస్థితి ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ వ్యతిరేక ఓటు చీల్చేలా ఒంటరిగా పోటీ చేయడం, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలోనికి పడిపోయి కష్టాల్లో ఉన్నప్పుడు ఆ పార్టీకి మద్దతుగా కూటములు కట్టడం, ఇదే నిరంతర ప్రక్రియగా జీవితాంతం Janasena party మిగిలిపోతుందా అన్న ఆందోళన కూడా చాలామందిలో ఉంది.